చేస్తున్నాం. ఫస్ట్ నుంచి కూడా మహిళా సాధికారతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది తెలుగుదేశం పార్టీ. ఇంటిని సమర్థవంతంగా నిర్వర్ నిర్వర్తించే మహిళ, నడిపే మహిళ అటు విద్యాపరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ అన్ని విధాలుగా కూడా తన సత్తా చాటగలదనేసి మరి మొట్టమొదటిగా అన్న నందమూరి తారక రామారావు గారు గుర్తించి పురుషులతో సమానంగా మహిళలకు కూడా ఆస్తిలో వాటా హక్కు కల్పించి వాళ్ళ యొక్క ఆత్మ గౌరవాన్ని పెంచిన విషయం అందరికి కూడా తెలుసు. మరి దాన్ని కొనసాగిస్తూ మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి మరింతగా ఆర్థిక స్వావలంబన కల్పించే విధంగా డ్వాక్రాని తీసుకొచ్చి మహిళల వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండేలా చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి అంతేకాకుండా మహిళల పేరు మీదే ఆనాడు ఇళ్ల పట్టాలు ఇవ్వటం కానివ్వండి, మహిళలకి కండక్టర్ పోస్టులు ఇచ్చి ప్రోత్సహించడంలో కానివ్వండి, ఇంటి నిర్మాణం విషయంలో కానివ్వండి, భూమి కొనుగోలు విషయంలో కానివ్వండి, ఇవన్నీ కూడా మహిళల పేరు మీదే అమలు చేసి ఒక ఆచరణాత్మకంగా కూడా వీటిని అన్నిటిని కూడా అమలు చేసిన విషయాన్ని కూడా ఒకసారి నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రాష్ట్ర బడ్జెట్ మై ప్రత్యేకించి మహిళల బడ్జెట్ ఒక చరిత్రలో నిలిచిపోతుంది అనేసి కూడా నేను మరొకసారి తెలియజేస్తున్నా. మహిళల సంక్షేమానికి, ఆర్థిక పరిపుష్టికి కూడా తోడ్పడి రాష్ట్రంలోని మహిళా సాధికారతకు బాటలు వేస్తుంది ఈ మహిళా బడ్జెట్. మరి వైసీపీ హయాంలో గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో కనుక చూస్తే అసలు మహిళలు ఉన్నారన్న సంగతే మర్చిపోయారు. మహిళా సంక్షేమం అనే మాటే మర్చిపోయి మహిళలందరికీ కూడా సంక్షేమాన్ని అమలు చేయకుండా వైసీపీ టైంలో మహిళలందరికీ అన్యాయం చేసిన విషయం ప్రజలందరికీ కూడా తెలుసు. మరి కేటాయింపులన్నీ కూడా గత వైసీపీ టైంలో మరి కమిషన్ల కోసమే వెచ్చించి మరి దోచుకుని దాచుకున్న విషయాన్ని కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ మహిళా సంక్షేమానికి గత వైసీపీ ప్రభుత్వంలో చాలా నిర్వీర్యం చేసేశారు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం మహిళా సంక్షేమానికి కట్టుబడి ఉండి వాళ్ళ యొక్క ఆర్థిక స్వావలంబన కోసం, వాళ్ళ ఎదుగుదల కోసం కృషి చేస్తుంది అనేసి కూడా నేను తెలియజేస్తున్నా. మరి గత వైసీపీ టైంలో మహిళలను దగా చేశారు.
మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో మరి తల్లిని చెల్లిని కూడా గెంటేసినటువంటి ఒక వ్యక్తి మరి అక్కా చెల్లెళ్ళు అని పిలుస్తున్నారంటే ఆయనకు అసలు అక్కా చెల్లి అని పిలిచే రైట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లేదనేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఉచితంగా ఇల్లు ఇస్తామని వైసీపీ టైంలో చెప్పారు, నమ్మించారు, మాట ఇచ్చారు. కానీ తర్వాత మాట తప్పి ఓటీఎస్ పేరుతో ఒక్కో మహిళ నుంచి పదివేల నుంచి ముప్పై వేలు బలవంతంగా ఆనాడు వైసీపీ టైంలో వసూలు చేసిన విషయం ఒకసారి గుర్తు చేస్తున్నా. సెంటు పట్టా పేరుతో మరి మహిళలను అప్పుల పాలు చేశారు. అదేవిధంగా టీడీపీ టైంలో ఎంతో అద్భుతంగా కట్టినటువంటి టిడ్కో ఇల్లు వేలాది గృహాలని వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లబ్ధిదారులకి అందచేయకుండా ఇవ్వకుండా ఆపేసి నిర్విరా నిర్విరామంగా చే వాటిని పాడుబడేలా చేసినటువంటి దుర్మార్గులు వైసీపీ వాళ్ళు. మరి అంతేకాకుండా చూస్తే వైసీపీ టైంలో చేసినటువంటి ద్రోహాలు ఇన్ని ఇన్ని కాదండి, సంక్షేమాన్ని అంతా కూడా మహిళా సంక్షేమాన్ని అట్టడుకు తీసుకువెళ్ళిపోయారు. టీడీపీ టైంలో అమలు చేసినటువంటి పెళ్లి కానుకని రద్దు చేశారు. అంతేకాకుండా అంగన్వాడీ జీతాలు చంద్రన్న టైంలో పెంచితే వీళ్ళు వచ్చిన తర్వాత కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే పెంచారు. అంగన్వాడీని కూడా నిర్వి వాళ్ళు పట్టించుకోలేదు. మరి జాతీయ స్థాయిలో వైసీపీ గవర్నమెంట్లో మహిళలపై నేరాల రేటు చాలా ఎక్కువ, దాదాపు అరవై ఐదు శాతం ఉంది. మరి అట్లాంటి పరిస్థితిని మన రాష్ట్రంలో మన రాష్ట్రానికి తీసుకొచ్చింది వైసీపీ గవర్నమెంట్, మహిళలకు తీసుకొచ్చింది. అంతేకాకుండా మహిళలపై నేరాలు ఘోరాలు అసలు ఇవన్నీ కూడా జరగటానికి జగన్ టైంలో నాసిరకం మద్యం ఇవ్వటం కానివ్వండి, ఈ డ్రగ్స్ కానివ్వండి, గాంజాయి కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రధాన కారణం అనే విషయం కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. మరి చంద్రన్న చంద్రన్న పాలనలో సున్నా వడ్డీకి ఐదు లక్షల వరకు అమలు చేస్తే పది లక్షలు పెంచుతామనేసి వైసీపీ ఆనాడు అధికారంలోకి వచ్చి మరి జగన్ రెడ్డి మూడు లక్షలకి కుదించేశాడు. ఆ మూడు లక్షలకి కూడా వడ్డీ కూడా కేంద్రమే భరించింది. ఆనాడు కేంద్రమే కట్టింది తప్ప జగన్ రెడ్డి డ్వాక్రా మహిళలకి ఒక్క రూపాయి కూడా ఇచ్చింది లేదు, సున్నా. పదివేల కోట్ల పొదుపు సొమ్ము రెండు వేల ఒక వంద కోట్ల అంటే రెండు వేల ఒక వంద కోట్ల రూపాయల అభయహస్తం వాళ్ళు దాచుకున్నటువంటి ఎల్ఐసి అభయహస్తం నిధులు దోచేసినటువంటి వ్యక్తి ఆనాడు వైసీపీ.